సీఎం రేవంత్ అధ్యక్షతన తెలంగాణ కేబినెట్ సమావేశం జరుగుతోంది. పంట నష్టం సాయం, నూతన ఆర్ఓఆర్ చట్టం, కొత్త గ్రామ పంచాయతీల ఏర్పాటుపై చర్చిస్తోంది కేబినెట్. విద్యా వ్యవసాయ కమిషన్ల చట్టబద్ధతకు ఆమోదం తెలపనుంది కేబినెట్. రేషన్ కార్డుల జారీకి మార్గదర్శకాలపై కేబినెట్ సబ్ కమిటీ రిపోర్టుపై సమావేశంలో చర్చిస్తారు. తెలంగాణ సచివాలయంలో జరుగుతున్న కేబినెట్ సమావేశంపై మరిన్ని వివరాలు TV nine ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో అందిస్తారు. ప్రభాకర్.
కొద్దిసేపటి క్రితమే కేబినెట్ సమావేశం ప్రారంభమైంది. ఆ కేబినెట్ సమావేశం ప్రస్తుతం కొనసాగుతుంది. దాదా ఇప్పటికే చాలా కీలక అంశాలపై కేబినెట్ చర్చిస్తుంది. ఒకటి, మూడు యూనివర్సిటీలకు సంబంధించిన పేరు మార్పు పైన కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. మూడు యూనివర్సిటీలు, ఒకటి కోటి మహిళా యూనివర్సిటీని వీరనారి చాకలి ఐలమ్మ యూనివర్సిటీగా పేరు మారుస్తున్నట్లుగా కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. అట్లాగే సురవరం ప్రతాపరెడ్డి తెలుగు యూనివర్సిటీగా పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయాన్ని మార్చారు. అట్లాగే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం మొన్ననే రేవంత్ రెడ్డి ప్రారంభించిన టెక్స్టైల్ యూనివర్సిటీకి కొండా లక్ష్మణ్ బాపూజీ టెక్స్టైల్ యూనివర్సిటీగా దాన్ని పేరు ప్రతిపాదించింది కేబినెట్. దీనికి ఆమోదం కూడా తెలిపింది. ఇక నూతన ఆర్ఓ చట్టంతో పాటుగా నూతన గ్రామ పంచాయతీల ఏర్పాట్లు, అట్లాగే హైడ్రాకు చట్టబద్ధత పైన కూడా కేబినెట్లో సుదీర్ఘంగా చర్చ జరుగుతుంది. హైడ్రాకు చట్టబద్ధత ఇస్తే ఏ విధంగా ఇవ్వాలి, అసెంబ్లీలో బిల్ పాస్ చేయాలా, ఆర్డినెన్స్ తీసుకురావాలనే అంశం పైన పూర్తి స్థాయిలో కేబినెట్లో చర్చించుతున్నారు. అట్లాగే ఇప్పటివరకు హైడ్రా నైంటీ నైన్ జీవో మీదుగానే నడుస్తుంది. సో నైంటీ నైన్ జీవో ప్రకారంగా నడుస్తున్న హైడ్రాకు చట్టబద్ధత ఇవ్వాలనేది ప్రభుత్వం ఆలో ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక గ్రామ పంచాయతీల ఏర్పాటు, ఒక రెండు వందల గ్రామ పంచాయతీల ఏర్పాటును ప్రభుత్వం ప్రతిపాదిస్తున్న నేపథ్యంలో సో దానికి కూడా ఆమోదముద్ర వేయనట్లుంది. ఇక కీలకమైన అంశం, ఇప్పటికే కేబినెట్ సబ్ కమిటీలు ఇప్పటికే నివేదికను కూడా తయారు చేశాయి. ఒకటి రేషన్ కార్డుల అంశం, రేషన్ కార్డులు ఎప్పటి నుంచి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనే దానిపైన కేబినెట్ సబ్ కమిటీ ఒక రిపోర్ట్ను తయారు చేసింది. ఆ రిపోర్ట్ను కేబినెట్ ముందు కూడా పెడుతున్నారు. సో దీనికి సంబంధించి కూడా సుదీర్ఘంగా చర్చిస్తుంది కేబినెట్. రేషన్ కార్డులకు సంబంధించిన మార్గదర్శకాలు జారీ చేయడం, అట్లాగే కొత్త రేషన్ కార్డు అప్లికేషన్ తేదీని ఖరారు చేయడం వంటి అంశాలను కూడా కేబినెట్ ఫైనల్ చేయనుంది. అట్లాగే హెల్త్ పోర్టల్కి సంబంధించి, హెల్త్ ప్రొఫైల్కి సంబంధించిన చర్చ కూడా చాలా సుదీర్ఘంగా జరుగుతుంది. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరి హెల్త్ ప్రొఫైల్ని క్రియేట్ చేయాలి, ప్రతి ఒక్కరికి ఒక యూజర్ నేమ్ పాస్వర్డ్, అది ఆధార్ కార్డా లేకపోతే ఏదైనా ఒక యునిక్ ఐడెంటిటీని క్రియేట్ చేసి దాని ప్రకారం హెల్త్ ప్రొఫైల్ను తయారు చేసి అది చాలా ప్రైవసీగా గోప్యంగా ఉండేట్లు హెల్త్ ప్రొఫైల్ను తయారు చేయడానికి కావాల్సిన కసరత్తును కూడా చేయడానికి క్యాబినెట్ నిర్ణయించింది. సో దీంతో పాటుగా ఇక మిగిలిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా క్యాబినెట్ చర్చిస్తుంది. సో ఇంకొక గంట పాటు క్యాబినెట్ సమావేశం అయితే జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది.